ఇప్పుడు రెడీ ఉండాలా ఎద్దులు? టైం అవుతుంది, పిల్లి చెప్పు.
డ్రాలో ఆరవ జతగా కావలి ఆంజనేయ గారి జత బరిలో ఉన్నాయి. అభిమన్యు, కాల. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని నిమిషం 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండో స్థానానికి కేవలము 4 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అదేవిధంగా డ్రాలో ఏడో జత వారు హంపి పంపన్న గారు, మీ జత అందుబాటులోకి రావాలండి. స్టేజ్ ఆవరణలో కనిపించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ జత కూడా మంచి రికార్డు ఉన్నదంట. ఈ జతకు గత 2 సంవత్సరాల నుంచి కూడా మంచి స్థానాలు కైవసం చేసుకున్న జత. ఈ రోజున ఈ జత స్థానం కైవసం చేసుకుంటే ముచ్చటగా 3 సంవత్సరాలు హ్యాట్రిక్ కొట్టినట్లే బసవ.
మొత్తం ఎన్ని? 11 ఉన్నాయి బ్రో. ఇది ఆరవది, ఇంకా ఐదు ఉన్నాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ స్థానానికి ఈ రౌండ్ లో ఈ జత 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మూడో స్థానానికి. రెండవ స్థానానికి ఈ జత 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అదేవిధంగా డ్రాలో ఏడో జత వారు హంపి పంపన్న గారు దయచేసి మీ జత కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి గ్రామ కమిటీ సభ్యులు అందరూ కలిసి కట్టి కూడా ఈ యొక్క రైతు ముఖండరు అయినటువంటి బిడిహల్లి సత్యనారాయణ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి 20,000 రూపాయలు నగదు రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మోక పంచాయతీ వారు కూడా వాళ్ళందరూ కలిసి కూడా ఈ యొక్క కార్యక్రమానికి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం కూడా 11 జతలు కలిసి 3 బహుమతులు ప్రకటించారు. మొదటి బహుమతి 15,000 రూపాయలు, రెండో బహుమతి 10,000 రూపాయలు, మూడో బహుమతి 5,000 రూపాయలుగా ప్రకటించడం జరిగింది. వేగం పెంచాల మిత్రమా, కావాలి ఆంజనేయ గారు. మంచి రికార్డు ఉంది మిత్రమా నీ జతకు. ఈసారి చేయించాలా ముచ్చటగా హ్యాట్రిక్ కొడతావు, వేగం పుంజుకోవాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత కేవలము 11 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి రెండో స్థానానికి. వేగం పెరుగుతుంది, ఇంకొంచెం వేగం పెంచాలి మిత్రమా, కావాలి ఆంజనేయ గారు. అది అర్ర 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 మీ విజుల చప్పట్ల విజయానికి లైలం తుప్పట్ల మిత్రమా, వేగం పుంజుకోవాలా ప్రేక్షక మహాశయులు. మీ యొక్క చప్పట్ల విధులు కొట్టాల మిత్రమా. ఆహా, వేగం పెంచాలా. అర్ర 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 అర్ర. అభిమన్యు పోరాడుతున్నా మిత్రమా, చివరి సెకండ్ దాకా కూడా పోరాడాలా. పోరాడితే పోయేదేమి లేదు మిత్రమా, బానిస సంఖ్యల తప్ప. ఆహా, సంసారం సగం అయిపోయింది, అదే కావాలి ఆంజనేయ గారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానానికి కూడా ఈ జత 10 సెకండ్లు వెనకంచలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా కావాలి ఆంజనేయ గారు, వేగం తగ్గుతుంది మిత్రమా, వేగం పుంజుకోవాలి. ఓకే, thank you. డ్రాలో ఏడో జత వారు హంపి పంపన్న గారు కూడా వచ్చి ఉన్నారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. కావాలి ఆంజనేయ గారు, వేగం తగ్గుతుంది, పెంచాలి. అదే అభిమన్యు కాల, వేగం పెంచాలి మిత్రమా. సమయము దగ్గర పడుతున్నది. మీకు సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. మీకు సమయం ఆఖరి మూడే 3 నిమిషాలు. మంచి కాంపిటీషన్ జత ఆల్రెడీ వచ్చి ఉన్నది. హంపి పంపన్న గారి జత మంచి కాంపిటీషన్ జత. తదుపరి జత వారు డ్రాలో ఎనిమిదో జత వారు నెట్లవట్రి బద్రి గారు, మీరు కూడా సిద్ధంగా ఉండాలండి. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. మీరేనా నెక్స్ట్? ఓకే, జత అట్లా వెళ్ళగానే మీరు వచ్చి ఉండండి. నెట్రవట్రి బద్రి గారు. ఓకే,
ఛార్జింగ్ అయితే, ఛార్జింగ్ అయితే.
ఛార్జింగ్ వైర్ లేదు.
ఎవరునా?
ఆదోని.
ఆదోని కదా?
మామ.
మామ. ఎంత నీకు శాలరీ?
మామూలే. మామ అంటే వస్తా అంతే. మామ అంటే వస్తా అంతే.
సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 1 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడో స్థానానికి జత 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ జత మూడో స్థానాన్ని కొనసాగాలన్నా ఆ చివరి నుంచి తిరిగి 84 అడుగులు లాగాల. ప్రస్తుతానికి ఆ జత మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు ఆఖరి 1.5 నిమిషం మాత్రమే. రెండో స్థానాన్ని కైవసం చేసుకోవాలన్నా ఈ జత ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్కించు లాగినా కూడా ఈ జతది రెండో స్థానాన్ని కైవసం చేసుకుంటాం మిత్రమా. మీకు సమయం ఆఖరి 1 నిమిషం మాత్రమే. వేగం పెంచాలా కావాలి ఆంజనేయ గారు. ఈ చివరికి వచ్చి ఒక్కించు లాగినా కూడా రెండో స్థానాన్ని రావాలా, ఈ చివరికి రావాలా, తిరిగి ఒక్కించు లాగాల. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. నిమిషంలో ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్కించు లాగినా కూడా మీదే మొదటి స్థానము.
ಏಳನೇ ಜೊತೆಯಾಗಿ ಹಂಪಿ ಪಂಪನ್ ಮಾವನವ್ರದ್ದು ರೆಡಿ ಆಗಬೇಕು. ಲೇಟ್ ಮಾಡಬಾರ್ದು. ಮಾಮನವ್ರ ಕಾಲು ಬೇಸಿಲ್ಲ ಪಾಪ, ಕುಂತ್ಕೊಂತ ಕುಂತ್ಕೊಂತ ಓಡಾಡ್ತಾ ಇದ್ದಾನೆ.
ఇంకా
ಅಂದ್ರೆ ಏತ ಯಾವ್ದು ಗೊತ್ತಿಲ್ಲ, ಒಂದು ಬಿಳೋದು ಮಾತ್ರ.
ಮನುಷ್ಯರಿಂದ ಜಾಗ್ರತೆ ಆಗಲ್ಲ, ಖಾಲಿ ಭುಜನ ಭುಜನ ಹತ್ರ ಆ ಮೂಲೆಗೆ ಟೈಮ್ ಆಗೋಯ್ತ, ಟೈಮ್ ಹೋಗಿಲ್ಲ ಅವು. ಆ ಚಾನೆಲ್ ಆ ಚಾನೆಲ್ ಎರಡು ರೌಂಡ್ ಹೋಗ್ಯಾವ, ಅಲ್ಲಿ ನಿಂತ್ಕೊಂಡ್ಬಿಟ್ಟವು, ಎಲ್ಲೆಲ್ಲಿ ಹೋಗಿಲ್ಲ. ಅಲ್ಲಿ ನಿಂತು ಬಡ್ದ ಬಿಟ್ಟಿದ್ರೆ ಅಲ್ಲಿ ಮನುಷ್ಯರಿಂತ
ಹಲೋ, ಹಂಪಿ ಪಂಪನ್ ಅಣ್ಣನವರೇ.
ಎಟ್ಲ ಸಿಕ್ಕಿಲ್ಲದ.
ಸ್ವಲ್ಪ ಎತ್ತುಗಳು ಜಲ್ದಿ ರೆಡಿ ಆಗಿ ಇಟ್ಕೊಳ್ರಣ್ಣ.
ಏಯ್.
ಲೇಟ್ ಮಾಡಬೇಡ್ರಿ.
ಸುತ್ತಮುತ್ತ ನೋಡ್ಕೊಂತೀರಿ, ಅವನು ಬರ್ದು ಬಿಡ್ತಾನ ಪೊಲೀಸ್. ಇನ್ನೊಬ್ರು ಇನ್ನೊಬ್ರು ಇದ್ದಂಗೆ ಅಲ್ಲ.
ಹಲೋ, ಪಂಪನ್ ಕಾಕನವ್ರೆ.
ಎಲ್ಲರೂ ಇದ್ದಂಗೆ ಇರಾಕಲ್ಲ ಪೊಲೀಸ್.
ಲೇಟ್ ಮಾಡಬೇಡ್ರಿ. ಬಹಳ ಬಹಳ ಉತ್ಸಾಹದಿಂದ ಓಡಾಡ್ತಾ ಇದ್ದೀರಿ ನೀವು.
ಎಷ್ಟು ನೋಡ್ಕೊಂತೀರ?
ఇవే ఎద్దులు బాగా.
ನೂರು ಭಾಷ ಸ್ವಲ್ಪ ಜಲ್ದಿ ಆದಷ್ಟು ಬೇಗ ರೆಡಿ ಮಾಡ್ತೀರಿ.
ಏ ಅವ್ರ ವ್ಯಾಪಾರಸ್ಥರ ಅವ್ರ ಯಾವ ಒಳ್ಳೆ.